Social మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే ఇంకొక సెలబ్రిటీయే రేణు దేశాయ్ గారు. ఈ మధ్య కాలంలో వినూత్నమైన పరిస్థితుల్లో రేణు దేశాయ్ గారు ఇంకొకసారి ఆవిడ చేసిన కమెంట్ నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత, అందులోనూ ప్రమాణ స్వీకార సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన భార్య అన్నా లెజినోవాతోనూ, అంతేకాకుండా పిల్లలు అయిన అకీరా ఆద్యాలతో కల్పించిన ఫోటోలు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మరియు అన్నా లెజినోవాలు కలిసి ఇది ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీని, చంద్రబాబు నాయుడిని కలిసి ఉన్న నేపథ్యం, అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గెలిచి ఇంటికి రాగానే దగ్గరుండి దిష్టి తీసి బొట్టు పెట్టిన ఫోటో, ఇవన్నీ ఎంత పెద్ద వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ప్రమాణ స్వీకార సమయంలో అఖీరా ఆద్యాలు ఇద్దరు తన తండ్రితో ఉన్న ఫోటోలు, ముఖ్యంగా అఖీరా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారితో ఉన్న ఫోటోలు తను షేర్ చేసుకుంటూ తన హ్యాపీనెస్ని సోషల్ మీడియా ద్వారా అందరితో పంచుకుంటూ ఉంటే, ఆవిడని ఇంకొకసారి ఆవిడపై చేసిన కమెంట్స్కి ఘాటుగా స్పందించిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే తన పిల్లలు మరియు పవన్ కళ్యాణ్ గారు, ఇటు ప్రధానమంత్రి వీళ్ళందరూ ఉన్న ఫోటోలని షేర్ చేస్తూ తన హ్యాపీనెస్ని పంచుకున్న సమయంలో ఆవిడని ఫాలో అవుతున్న ఒక అభిమాని, ఆ వదిన మీరు చాలా దురదృష్టవంతురాలు, మీరు కొంతకాలం పాటు అన్నతో కలిసి ఉంటే బాగుండేది, ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండానే విడిపోయారు అని అనడం, దానికి పైగా ఆమె ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడూ ఇలా ఎదుటి వాళ్ళ వ్యక్తి గురించి మీరు ఇలా మాట్లాడవేనా, మీకు ఎప్పుడో చెప్పాను ఈ విషయాల గురించి మాట్లాడొద్దని, నేను చెప్పి చెప్పి అలసిపోయాను కూడా, అయినా ఇంకొకసారి చెప్తున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారిని వదిలేయలేదు, ఆయనే నేనుండగానే ఇంకో పెళ్లి చేసుకుని నాకు విడాకులు ఇచ్చారు అంటూ ఆవిడ చేసిన కమెంట్స్ పెద్ద సెన్సేషన్కి దారితీశాయి. ఈ అన్ని వార్తలు సద్దుమణుగుతున్నాయి అనుకుంటున్న నేపథ్యంలోనే ఇంకొక విధంగా అనూహ్యమైన రీతిలో రేణు దేశాయ్ గారు మరీ ముఖ్యంగా శ్రీజ మొదటి పెళ్లి చేసుకుని చనిపోయిన మాజీ భర్త పోయిన మూడవ రోజు ఆవిడ చేసిన కమెంట్ ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్గా మారింది. మరి ఇంతకీ ఏం జరిగింది అసలు? రేణు దేశాయ్ శ్రీజ మొదటి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న ఆవిడ మాజీ భర్త పోయిన తర్వాత ఎందుకు కమెంట్స్ చేయాల్సి వచ్చింది అన్న వివరాల్లోకి వెళ్తే, ఇంతకీ రేణు దేశాయ్ చేసిన కమెంట్స్ ఏంటయ్యా అంటే, రీసెంట్గా తను ఫాలో అవుతున్న ఒక అభిమాని ఇంకొకసారి ఆవిడని తాను విడాకులు తీసుకున్నందుకు దురదృష్టవంతురాలు, మీరు కొంతకాలం పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉంటే ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకునేవారేమో అన్న కమెంట్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో శ్రీజ మొదటి మాజీ భర్త కూడా చనిపోవడంతో రకరకాల కమెంట్స్, పెళ్లిళ్ళు చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత వాళ్ళు చనిపోయిన విడాకులు తీసుకున్న మిగతా వాళ్ళు దురదృష్టవంతులు అని అంటూ ఉంటారు. అలా ఎలా అనగలరు? అలా మీరు ఎదుటి వ్యక్తుల జీవితాలని ఎలా జడ్జి చేయగలరు?
పెళ్లిళ్ళు చేసుకొని కలిసి ఉండాలని అనుకుంటారు, కానీ కలిసి రాకపోవడం వల్లనే విడిపోతారు. విడిపోయినంత మాత్రాన వాళ్ళకి అదృష్టం కలిసి రాలేదు అని అనుకుంటే పొరపాటు. వాళ్ళ జీవితాల్లో అదృష్టం ఇంకోలా వస్తుంది. విడిపోయిన ఆ భార్యో భర్తో చనిపోతే దానికి మిగతా వాళ్ళు ఎలా కారణభూతులు అవుతారు? దయచేసి ఇలాంటి విషయాల గురించి మాట్లాడొద్దు. మనం 2024 సంవత్సరంలో ఉన్నాం. ఈ సొసైటీలో ఒక వ్యక్తిని విడాకులు తీసుకొని విడిపోయినా ఆ విడాకులు తీసుకునే వ్యక్తి తదేతర కారణాల వల్ల చనిపోయినంత మాత్రాన మీరు ఎదుటి వ్యక్తిని అలా జడ్జి చేయడం కరెక్ట్ కాదు. ఒక వ్యక్తిని ఇండివిజువల్గా జడ్జి చేయండి, వాళ్ళలోని టాలెంట్ని చూసి జడ్జ్ చేయండి, వాళ్ళలో ఉన్న హార్డ్ వర్క్ని చూసి వ్యక్తిగతాన్ని చూసి జడ్జి చేయాలి తప్ప వాళ్ళు విడాకులు తీసుకున్నంత మాత్రాన వాళ్ళు అదృష్టవంతులు కాదని, వాళ్ళ వల్లే వాళ్ళు చనిపోయినంత మాత్రాన వాళ్ళకి లక్ కలిసి రాలేదని అనుకుంటే పొరపాటు అంటూ శ్రీజ మాజీ మొదటి భర్త చనిపోయిన తర్వాత రేణు దేశాయ్ చేసిన ఈ కమెంట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఇదంతా గమనించినట్లయితే శ్రీజ గారి మీద కూడా రకరకాల కమెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆవిడ పెళ్లి చేసుకున్న విధానం గురించి, పైగా విడాకులు తీసుకున్న సంగతులు ఇంకొకసారి నెట్టింట్లో వెలుగులోకి వచ్చే సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే ఇక రేణు దేశాయ్ గారు వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా తాను కూడా పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత ఎన్నో సందర్భాల్లో తన మీద ట్రోలింగ్ జరగడంతో అందరికీ కలిసి వచ్చే విధంగా ఇలా విడాకులు తీసుకున్నంత మాత్రాన ఎదుటి వ్యక్తిని జడ్జి చేయడం కరెక్ట్ కాదు అంటూ ఆవిడ చేసిన కమెంటే ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.